సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. స్వామి జ్ఞానము నుండి కొన్ని వజ్రాలు. ఎం నుంచి ఎన్ వరకు. ఎం జ్ఞానబోధ. ప్రకృతి నియమములను అనుసరించియే ఇట్లు జ్ఞానబోధన చేయుటకు అవకాశము ఉన్నప్పుడు పరమాత్మ దానిని ఉపయోగించుకొనును. ప్రకృతి సిద్ధముగా సులభముగా ఒక పనిని సాధించుకొనుట వివేకవంతుని లక్షణము. ఒక పని సులభముగా నెరవేరినప్పుడు దానిని కష్టసాధ్యమైన మార్గములో ఎలా చేయవలెను? నీరు పంపు నుండి ధారాళముగా లభించుచున్నప్పుడు దానిని వదలి హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ వాయువులను తీసుకుని కష్టపడి విద్యుత్ వలయముతో ఆ రెండింటికి మధ్య చర్యలు కలుగచేసి నీటిని ఎలా సృష్టించవలయును? ఇట్టి ప్రయోగము సిద్ధాంతమును నిరూపించుటకు ఒకసారి చేయవచ్చునే కాని మాటిమాటికి ఉపయోగించు నీటి కొరకు చేయనేలా? ఇదే ప్రయోగము ద్వారా ప్రకృతి ఆకాశంలో నీటిని సృష్టించి అందించుచున్నది. ప్రకృతి ఇట్టి సేవను చేయుటకు సిద్ధమై ఉండగా దానిని తిరస్కరించి అదే పనిని ప్రకృతికి అతీతమైన మార్గముతో ఎలా చేయవలయును? ప్రమాణ సమ్మతము ఏ భక్తునికో ఎచ్చటనో ఎప్పుడో ఒక విగ్రహము నుండి కానీ తేజోరూపము నుండి కానీ నిరాకారమైన శూన్యము నుండి కానీ ఒక వాక్కు వినిపించి ఉండవచ్చును. అంత మాత్రమున భగవంతుడు వీటి ద్వారా అందరికీ జ్ఞానబోధ చేయునని భావించరాదు. ఏ భక్తునికో జరిగిన అట్టి అనుభవము విజ్ఞానవేత్తలు సైంటిస్ట్స్ ప్రమాణముగా అంగీకరించరు. ఏలననగా అట్టి అనుభవము జరిగినప్పుడు అదే సమయంలో అందరికీ ఆ అనుభూతి లభించలేదు గదా. నీవు ఆకాశములో చంద్రుని చూచినప్పుడు అదే సమయంలో అదే చంద్రుని ఇతరులను చూచుచున్నారు. కావున నా చంద్రదర్శనము ప్రమాణ సమ్మతము. కానీ నా ఒక్కనికే చంద్రుడు కనిపించుచు ఇతరులకు కనిపించనిచో ఈ చంద్రదర్శనము ప్రమాణ సమ్మతము కాదు. అప్పుడు నాకు జరిగిన చంద్రదర్శనము నాకు కల మానసిక భ్రమ, మెంటల్ ఇల్యూషన్ వలన కూడా జరిగి ఉండవచ్చునని విజ్ఞానవేత్తలు పలుకుచున్నారు. ఇట్టి మానసిక భ్రమ లోకములో ఉండుట కూడా సత్యమే కదా. నా అద్భుత అనుభవము, మిరాకులస్ ఎక్స్పీరియన్స్ నిజముగానే నా భక్తి మూలముగా జరిగినదో లేక నాకు కలిగిన మతి భ్రమణము వలన కలిగినదో ఎవ్వరునూ తేల్చి చెప్పజాలరు. కావున నా అనుభవము మిగిలిన వారికి కూడా అదే సమయములో అనుభవాన్ని కలిగించినచో అదియే సర్వసమ్మతమైన ప్రమాణము. ఆపై సర్వసమ్మతమైన ప్రమాణము నరాకారము ద్వారా స్వామి జ్ఞానబోధ చేయుచున్నప్పుడే సిద్ధించుచున్నది. ఏలననగా నీవు జ్ఞానబోధను విను సమయములోనే అందరూ ఆ జ్ఞానబోధను వినగలుగుచున్నారు. ఒక ప్రవక్త తాను దేవదూతననియు భగవంతుడు తన ద్వారా జ్ఞానమును పంపినాడనియు చెప్పినప్పుడు కూడా ఇదే సమస్య ఎదురగుచున్నది. భగవంతుడు అతడికి ఆ జ్ఞానమును ఇచ్చుట ఎవ్వరునూ చూడలేదు. దానికి అతడే ఏకైక సాక్షి. అతడు మహాభక్తుడై కూడా ఉండవచ్చును. కావున అతడు చెప్పిన మాటలు కూడా నిజమే కావచ్చును. కానీ అదే సమయంలో అతడు మతి భ్రమణమును పొంది అట్లు పలుకుచున్నాడని చెప్పుటకు కూడా సమానమైన అవకాశము ఉన్నది. ఈ రెండు అవకాశములను ఎవరునూ వేరు చేయలేరు. సాధారణముగా ఒక వస్తువును ఒక దూత ద్వారా పంపినప్పుడు ఆ వస్తువులో ఎట్టి మార్పు రాదు. కానీ ఒక గురువు జ్ఞానమును అందించమని తన శిష్యుని తన క్లాసునకు పంపినప్పుడు ఆ జ్ఞానము బోధించు నైపుణ్యము గురువు వలె ఆ శిష్యుడు కలిగియుండజాలడు. కావున జ్ఞానమును బోధించినప్పుడు పరమాత్మయే స్వయముగా తప్పక నరరూపమున దిగివచ్చును. అట్టి పరమాత్మ తన యొక్క యథార్థ స్థితిని గురించి చెప్పుకొనుట శ్రోతల యొక్క స్థాయిపై ఆధారపడియుండును. అర్జునుడు అసూయను అహంకారమును జయించి పరిపూర్ణ శరణాగతి చేసినాడు. కావున కృష్ణుడు తానే భగవంతుడనని, తనకే నమస్కరించమని, తననే భజించమని చెప్పినాడు. మన్మనాభవ మద్భక్తో మద్యాజీమాం నమస్కురు అని గీతా శ్లోకములో చెప్పినాడు. కానీ తరువాత వచ్చిన క్రీస్తు తానే భగవంతుడనని కొందరితోనూ, తాను దైవ కుమారుడనని కొందరితోనూ, తాను దైవ దూతనని కొందరితోనూ వారి వారి స్థాయిని బట్టి చెప్పినాడు. ఆ తరువాత వచ్చిన మహమ్మద్ తాను కేవలము దైవదూత అని పలికినాడు.
ఎన్ ఆధ్యాత్మిక స్థాయి. కాలక్రమేణా మానవుల యొక్క ఆధ్యాత్మిక స్థాయి దిగజారి అసూయ, అహంకారము వృద్ధి చెందినదంటకు ఇది చక్కని నిదర్శనము. సత్వగుణము వినయము, శరణాగతి నశించి క్రమముగా రజోగుణ తమోగుణములగు అసూయ, అహంకారములు ప్రబలుట వలన దైవము యొక్క వాక్కు ఈ విధముగా కాలానుగుణముగా మారవలసి వచ్చినది. సాటి మానవ రూపములో ఉన్న దైవమును గుర్తించి సేవించు సత్వగుణమును సంపాదించుకొనుటకై ముందుగా సమస్త మానవ జాతికి సేవ చేయమని బుద్ధుడు ప్రబోధించినాడు. ఇది ఒక శిక్షణ వంటిది. అసూయ రజోగుణము, అహంకారము తమో గుణము. ఒకవైపు కృష్ణుడు తానే భగవంతుడనని పలుకుచుండగా, మరి ఒక వైపు మహమ్మద్ తాను దైవదూతను మాత్రమే అని పలుకుచున్నాడు. ఈ ఇద్దరి మధ్య వారధి వలె ఉన్న క్రీస్తు ఒకసారి తాను దైవమని అద్వైతమును, మరి ఒకసారి తాను దైవ కుమారుడనని విశిష్టాద్వైతమును, మరి ఒకసారి తాను దైవదూతను మాత్రమేనని ద్వైతమును మూడు విధములుగా పలికియున్నాడు. ఇట్లు మూడు విధములుగా పలుకుట వివిధ స్థాయిలలోనున్న భక్తులతో సంభాషించుటకే. పూర్తిగా సత్వగుణమును కలిగిన వారితో అద్వైతమును, కొంత రజోగుణ తమోగుణములు కలిగిన వారితో విశిష్టాద్వైతమును పలికినాడు. పూర్తిగా రజోగుణ తమోగుణము కలిగిన వారితో ద్వైతమును పలికినాడు. ఈ మూడు మతములు హిందూ మతములో కూడా ఉన్నవి. కావున హిందూ క్రైస్తవ మతములు అన్యోన్య ప్రతిబింబములు. మహమ్మద్ చెప్పినది కేవలము ద్వైత మతము. కృష్ణుడు చెప్పిన నిష్కామ కర్మయోగమను మార్గమునే బుద్ధుడు మరల మరలా చెప్పినాడు. మార్గమును ప్రయోగించినచో గమ్యము తప్పక లభించును. మార్గము ముఖ్యము కావున గమ్యమైన దైవము గురించి మౌనమును వహించి మార్గమునే బుద్ధుడు బోధించినాడు. ఇట్టి మార్గమునే ధర్మపథము అను శబ్దముతో సూచించినాడు. ఇట్లు ధర్మమును శరణము పొందుట అనగా స్వార్థమును త్యజించుటయే. ఇక సంఘ సేవను బుద్ధుడు ముఖ్యముగా ప్రతిపాదించినాడు. ఇందులో మానవులను సేవించుట ద్వారా సాటి మానవ రూపమును సేవించుటలో వచ్చు అహంకారమును అసూయను తగ్గించుకొనుటయే లక్ష్యము. ఇట్టి శిక్షణ అయిన తరువాత మానవ రూపమున ఉన్న పరమాత్మను సేవించుట సులభము. ఇట్టి స్థితిలో నరావతారమున ఉన్న బుద్ధుని శరణము పొందవలెను. ఈ విధముగా బుద్ధుడు ధర్మము సంఘములను శరణాగతి చేయమని చెప్పుటలో అదే తత్వమును ప్రతిపాదించినాడు. కావున కృష్ణుడు చెప్పినది, బుద్ధుడు బోధించినది ఒక్కటే. బుద్ధుడు విష్ణువు యొక్క దశావతారములలో ఒక అవతారము. దీనిని అర్థము చేసుకొనక బౌద్ధులు నాస్తికులగుట ఎంతో దురదృష్టము. ఈ నాలుగు నరావతారములతో పాటు ఒక విజ్ఞానవేత్త చిత్రము కూడా యూనివర్సల్ స్పిరిచువాలిటీ యొక్క ముఖ చిత్రమున ఉన్నది. ఈ విజ్ఞానవేత్త సాధకుడగు జీవుని సూచించుచున్నాడు. అనగా సాధకుడు మార్గము నిర్ణయించుకునుటలో కాని, గమ్యమగు సద్గురు స్వరూపముగా వచ్చిన నరావతారమును గుర్తించుటలో కాని అంధవిశ్వాసమును కలిగి ఉండరాదు. గమ్యమును గుర్తించి స్థిరపరచుకున్న తర్వాత మాత్రమే అట్టి అచంచలమైన అంధవిశ్వాసమును కలిగి ఉండవలెను. అప్పుడు కూడా సద్గురువును తర్కములో చర్చించినచో ఆయన రజోగుణ తమోగుణ ప్రదర్శనముతో జీవుడు జారిపోవుచున్నాడు. గమ్యము చేరువరకే తర్కము ఉండవలెను. గమ్యము చేరిన తర్వాత అది తర్కాతీతము. కావున తర్కమును ప్రదర్శించరాదు. మార్గములో అంధవిశ్వాసము, గమ్యము వద్ద తర్కము ప్రదర్శించిన వారు జారిపోవుచున్నారు. విగ్రహములు, పటములు, తేజోరూపములు కానీ నిరాకారమైన శూన్యము కానీ జ్ఞానబోధన చేయగల సద్గురు స్వరూపములు కావు అని నిర్ణయించుట, తనకు కేవలము మానవ రూపమే జ్ఞానబోధన చేయగలదు అని నిర్ధారించుట ద్వారా తాను ప్రకృతి నియమములను అనుసరించిన తర్కమగు విజ్ఞానమును అనుసరించవలెను. విజ్ఞానం యజ్ఞం అని శృతి. విజ్ఞానము దైవ మార్గములో పవిత్రము. ఒకే సమయమున అందరును జ్ఞానబోధను పొందుదురు. కాన నరావతారమే సర్వసమ్మతమైన సద్గురు స్వరూపము అని నిర్ణయించుటలో విజ్ఞాన శాస్త్రము యొక్క సహాయమును పొందవలెను. వేదములో కూడా ఆత్మయను శబ్దము నరావతారమునే సందర్భమును బట్టి చెప్పుచున్నది. ఆత్మ అనగా స్థూలమైన నరశరీరము అని సంస్కృతములో అర్థము ఉన్నది. కావున శుద్ధ చైతన్యమైన ఆత్మ మరియు దాని వికారములకు గుణముల యొక్క సంఘాతమైన బండిల్ ఆఫ్ క్వాలిటీస్ సూక్ష్మ శరీరము, సబ్టిల్ బాడీ మరియు బాహ్య స్థూల శరీరము కూడా ఆత్మ శబ్దమునకు అర్థములై చివరకు ఆత్మ అనగా ముందు చెప్పిన ఈ మూడు శరీరములే భాగముగా గల నర శరీరము అను ఏకార్థమును కలిగియున్నవి. బైబిల్లో క్రీస్తు మరలా వచ్చును అన్నప్పుడును, భగవద్గీతలో అవసరమైనప్పుడు తాను అవతరిస్తానని చెప్పిన కృష్ణుని మాటలలో గల అంతరార్థమును గమనించినప్పుడు ఒక్క మనుష్య తరమునకు మాత్రమే వచ్చి దేవుడు పక్షపాతమును చూపినాడను ఆక్షేపణ తొలగుచున్నది. ప్రతి నరుడు పరమాత్మ అయినచో పరమాత్మ అవతరించవలసిన పని ఏమున్నది? To be continued. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.